నందిని, అవి నువ్వు చేసిన అప్పలా నేను చేసిన అప్పలా? నేను చేసినా కదా.
నేను చేసినాయే.
లేదు లేదు లేదు, నేనే చేసిన ఈ అప్పలు పూరీలు.
నువ్వే చేసినావు, నువ్వే చేసినావు, నేను తింటా ఇక.
తింటావా? అగ్గో చూసిరా ఫ్రెండ్స్, మా నందిని అయితే సూపర్ చేస్తుంది అప్పలు అయితే. తొందరగా ఆకలి అవుతుంది.
తొందరనే చేస్తున్నా,
ఇరవై పూరీలు అయితే చేస్తున్నావుగా.
ఇరవై చేస్తున్నా.
మంచిగా కాలుస్తున్నావా నందిని పూరీలు?
సూపర్ కాలుస్తున్నా,
పొంగుతున్నాయా?
సూపర్. ఇగో పొంగుతున్నాయి చూడు,
అవునుగా నందిని, బాగా పొంగుతున్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇగో చూడు,
నీకు పూరీలు కాల్చేది కూడా తెలుసా నందిని?
కాల్చేది కూడా తెలుసు చూడు.
Wow wow, super super.
ఇంకో ఎలా పొంగింది చూడు.
ఇట్లా పొంగుతానికి ఇట్లా ఏమన్నా వేస్తావా దాంట్లో? సోడుప్పు ఇట్లా వేస్తారంటారు అందరూ.
అంటారు కానీ అయ్యా నేను
ఒరిజినాలిటీనా?
ఒరిజినాలిటీ.
ఎన్ని పూరీలు చేసినావు నందిని?
ఇంకో ఇంకా పది ఉన్నాయి, పది చేసిన.
నందిని, నేను పూరీలు మంచిగా చేస్తున్నానా?
చేస్తున్నావు, సూపర్ చేస్తున్నావు, చెయ్యి.
ఆగో మాడిపోతుందా?
మాడిపోతుంది
ఏ మాడిపోని, గట్టెట్ట మాడిపోనిస్తా తగ్గేదలే, మాడిపోయినా అసలే.
ఈ నూనె చూడు, ఇలా ఎంత నూనె చూడు, గిట్ల పెట్టు జరా.
నీ కాలలే నందిని చెయ్యి మొత్తం ఇటు పట్టుకున్నావు.
కాలుతుంది.
అగో నన్ను ఏ నియమం అయింది? నన్ను మొత్తం చేయనిత్తలేవు, మొత్తం గొర్రెనిత్తలేవు ఏంది నన్ను?
నువ్వు చేస్తావు, ఇలా చేస్తావు నువ్వు, నేను చూస్తా.
ఇవాళ చేస్తానా? చేస్తూనే ఉంటుంది, గడ్డ చేయబడుతుంది కూర్చుని ఇట్లా
తీ, అయ్యో మళ్ళీ మళ్ళీ ఎత్తాడు. తీ
మళ్ళీ మళ్ళీ చేద్దా ఇట్లా? ఆగా
తీ తీ,
ఇటు నేను వేస్తుంది.
నీకేయి వస్తుంది కానీ
అగ్గో మళ్ళీ దీన్ని ఇట్లా ఇటు తిప్పినావు ఎందుకు ఈ పూరిని?
ఇటు నూనె ఉంది ఈడ.
ఇటు నువ్వు ఉంటే అటు తిప్పాలనా? మళ్ళీ గట్ట చెప్పవైతే నాకు, నేను కూడా తిప్పుతాగా.
తిప్పు.
ఇటు తిప్పను మళ్ళా? ఆగు తిప్పుతాను. ఆగు పొక్కబడదు నందిని.
మంచి పని చేసినావు,
ఊరిని అంత పని అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, కొన్ని అయితే పూరీలు అయితే చేస్తున్నా. మా నందిని అయితే వస్తానని గొర్రెలు ఇస్తలేదు.
ఇంతే చేసినావు కానీ ఇక
అగ్గో ఆయనతో తీసుకుంది ఇక. ఈ పొంగుతాయా నందిని?
నూనె పొంగలేదు ఇది కదా.
ఓకే.